తన రెండు కిడ్నీలు ఫెయిల్ అవడంతో గత కొంతకాలంగా జబర్దస్త్ కమెడియన్ పంచ్ ప్రసాద్ తీవ్ర ఇబ్బందులు పడుతూ వస్తున్నాడు. కిడ్నీ సమస్యతో పాటు థైరాయిడ్ తదితర సమస్యలతోనూ బాగా అవస్థలు పడ్డాడు. ఈ క్రమంలోనే జబర్దస్త్ నటీనటులు, తోటి యాక్టర్లు తలో చేయి వేయడంతో పంచ్ ప్రసాద్ కోలుకున్నాడు. సర్జరీ కూడా విజయవంతమైందని ఆ మధ్యన ఓ షోలో చెప్పుకొచ్చాడు. ప్రస్తుతానికైతే అతను మళ్లీ మునుపటిలాగే యాక్టివ్గా కనిపిస్తున్నాడు. జబర్దస్త్ షోలో మళ్లీ పంచులు, ప్రాసలు పేలుస్తున్నాడు. అయితే పంచ్ ప్రసాద్ ట్రీట్మెంట్కు సాయం చేసిన వారిలో జబర్దస్త్ మాజీ జడ్జి, ప్రముఖ నటి రోజా కూడా ఉన్నారు. అప్పట్లో ఏపీ ప్రభుత్వంతో మాట్లాడి ప్రసాద్ ట్రీట్మెంట్కు అవసరమైన సాయం అందించారామె. ఇప్పుడు ఇదే విషయాన్ని మరోసారి గుర్తు చేసుకున్నాడు ఈ కమెడియన్. గుర్తు చేసుకోవడం మాత్రమే కాదు, రోజాకు మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలిపాడు పంచ్ ప్రసాద్. తాజాగా వీరిద్దరూ ఓ టీవీ షోలో కనిపించారు. ఈ క్రమంలోనే రోజాపై తనకున్న అభిమానాన్ని వ్యక్తపరిచాడు పంచ్ ప్రసాద్. ఈ రోజు తాను తన భార్య పిల్లలతో ఇంత హ్యాపీ లైఫ్ లీడ్ చేస్తున్నానంటే కారణం మీరు పెట్టిన భిక్ష అంటూ రోజా ముందు ఎమోషనల్ అయ్యాడు. తన ట్రీట్మెంట్ కోసం రోజా ఎంతో సాయం చేశారని, ఈ అమ్మ తన సొంత అమ్మ కన్నా ఎంతో ఎక్కువ అంటూ రోజా స్టేజ్ మీదకి రాగానే కన్నీళ్లతో కాళ్ల మీద పడ్డాడు ప్రసాద్. పంచి ప్రసాద్ను పైకి లేపిన రోజా తాను చేయగలిగినంత సాయం చేశాను, అంతా దేవుడి దయ అంటూ చెప్పుకొచ్చారు. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతోంది. అందర్నీ ఎమోషనల్ అయ్యేలా చేస్తోంది.